ఇక్కడ ఇటువంటి వేద పండితులకి ప్రోత్సాహంగా చేసేటటువంటి మహనీయులు వచ్చారని, అందులో వచ్చిన వెంటనే ఏమీ భేషజం లేకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం రాష్ట్రానికి ఉండాలి అని వారాహి దీక్షలు లేకపోతే వెంకటేశ్వర స్వామి దర్శనాలు చేస్తున్నటువంటి అనేక మంది నాయకుల వల్ల ఆంధ్రదేశం చాలా బాగుండాలి అని కోరుకుంటూ ఎమ్మెల్యే గారికి ఆశీర్వచనం చేస్తున్నాం.
ఈరోజు భీమవరం పట్టణంలో శ్రీ అన్నపూర్ణ సమేత పార్వతీ దేవాలయము, విశ్వేశ్వర దేవాలయము, కాలభైరవుడు, సత్యనారాయణమూర్తి, ఆంజనేయ స్వామి, సాయిబాబా ఈ సముదాయములో వేద పండితులు బ్రహ్మశ్రీ శ్రీ పాదకృష్ణమూర్తి ఘనాపాటి స్మారక సభ ద్వితీయ వార్షికోత్సవం వేద పండితుల సమక్షంలో రాష్ట్రంలోని ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన మహాపండితుల తోటి ఈ వేద పారాయణం జరగటం మా భీమవరం పట్టణానికి, మా భీమవరం నియోజకవర్గ ప్రజలకి పుణ్య కార్యక్రమం. ఇంత చక్కని పుణ్య కార్యక్రమం చేస్తున్న వేద పండితులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మరి ఎక్కడైతే వేదాలు ప్రవచించబడతాయో, ఎక్కడైతే నిత్యము అన్నదానం జరుగుతుందో, ఎక్కడైతే నిత్యము హరినామ కీర్తనలు జరుగుతాయో ఆ ప్రాంతము, ఆ పుణ్యభూమి ఎప్పుడూ కూడా సస్యశ్యామలంగా ఉంటుంది. అటువంటి కార్యక్రమాలు చేస్తున్న భీమవరం ప్రముఖులకి, ఇక్కడ విచ్చేసిన మహాపండితులందరికీ కూడా పాదాభివందనం చేస్తూ సెలవు తీసుకుంటాను.
మన భీమవరం నియోజకవర్గానికి పట్టుకొమ్మ అన్నట్లుగా మన పులపర్తి రామాంజనేయులు గారు పూర్వం ఎంతో సేవ అందించారు, పట్టణాన్ని మంచి అభివృద్ధి చేశారు. అలాగనే మన పట్టణంలో ఉండేటువంటి ఆలయాలన్నింటికి కూడా దాదాపుగా అన్ని సౌకర్యాలు కల్పించారు వారి యొక్క ఆధ్వర్యంలో. మన మావుళ్ళమ్మ అమ్మవారికి అయితే బంగారు చీర దాదాపు 100 కేజీలు బరువైనటువంటి బంగారు చీర ప్రాజెక్ట్ ఆయన పెట్టిందే.
అది ఇప్పుడు ఒక 25 కిలోలు వస్తే మనం పూర్తి అయిపోతుంది అనమాట. అలాగా దాదాపుగా పూర్తి అయిపోయే స్థాయికి వచ్చింది. మళ్ళీ వారి ఆధ్వర్యం వచ్చింది ఈ సంవత్సరం అమ్మవారి అనుగ్రహంతో 5 ఏళ్లలోపుగా అలాంటి ప్రాజెక్టులు ఎన్నో చేస్తూ ఇలాంటి నియోజకవర్గాన్ని ప్రజలందరినీ కూడా అన్న బిడ్డలాగా వారు కాపాడుతూ ఎన్నో విశేషమైనటువంటి కార్యక్రమాలు చేపట్టి అవన్నీ అభివృద్ధి పదంలో నడిపించి అనేక చోట్ల వంతెనలు ఆ అటు ఇటు వెళ్ళడానికి కావాల్సినటువంటి మార్గాలు కూడా వారే పూర్వం ఏర్పాటు చేసి చాలా విశేషంగా సౌకర్యాలు చేశారు ఈ భీమవరం నియోజకవర్గానికి. వారు మళ్ళీ ఇప్పుడు ఆధ్వర్యం వహించారు, ఎమ్మెల్యేగా వచ్చారు. మళ్ళీ వారికి త్వరలో మంత్రిత్వం కూడా రావాలని మేము కోరుకుంటున్నాం. అలాంటి మంచి గౌరవం కావాలి. అలా చేసి ఇవాళ ఈ జరిగేటువంటి మా శ్రీపాద కృష్ణమూర్తి ఘనపాటి గురువు గారి యొక్క ద్వితీయ స్మారక సభా వార్షికోత్సవానికి నోరి వెంకటేశ్వర గారు వారి కుటుంబ సభ్యులు, అంటే గురువుగారు అల్లుడు అనమాట, వారి కుటుంబ సభ్యులు చేసేటువంటి ఈ వేద సభా కార్యక్రమానికి వారిని ఆహ్వానించడం. అలాగే మా విష్ణురాజు గారు ఈ సముదాయాన్ని కూడా ఇంత అభివృద్ధి చేసి ఇలాంటి వైదిక కార్యక్రమాలు చేసుకోండి, మేము ఉచితంగా మీకు సేవ అందిస్తాం, ఇక్కడ ఏర్పాట్లు మేము చేస్తాం అని రాజుగారు వారి యొక్క సంఘం ఎవరైతే ఉన్నారో ఇక్కడ సేవకులు వారందరూ కూడా ముందుకు రావడం, ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగనే ఇక్కడ మనకి వచ్చినటువంటి పండితులు దాదాపుగా 2 రాష్ట్రాల నుంచి 100 మంది పైగా పండితులు వచ్చారు. ఇక్కడికి ప్రతి సంవత్సరం కూడా ఆహ్వానం పడుతుంటారు. మీరు రాజమండ్రిలో ఉండేటువంటి దత్తాత్రేయ గురుకుల వేద పాఠశాల ఆ సంస్థాపకులు, వ్యవస్థాపకులు, ప్రిన్సిపాల్ గారు వారు అక్కడ విజయవాడ దుర్గామల్లేశ్వర స్వామి వారి దేవస్థానం ప్రధాన ఆస్థాన పండితులు. ఇట్లా అనేక మంది పండితులు ఇక్కడికి వచ్చి ఉన్నారు. వారి సమక్షంలో ఈ కార్యక్రమం జరుగుతోంది. మీకు చక్కగా మంచి ఆశీర్వచనం అందింది పండితుల సమూహంతో ఉజ్వలమైనటువంటి భవిష్యత్ అమ్మవారి ఇవ్వాలని కోరుకుంటూ ఉన్నాం. మీరు సెలవు తీసుకోవచ్చు. అయ్యా కొనసాగించండి.
మా గుడి తరఫున కూడా శ్రీ అన్నపూర్ణ దేవి సమేత కాశీ విశ్వేశ్వర దేవాలయం 2018 రోజున మా ఎమ్మెల్యే గారు పవర్లో ఉన్నారు. మళ్ళీ 5 ఏళ్ళ తర్వాత మళ్ళీ పవర్లోకి వచ్చారు. అప్పటి నుంచి మా విష్ణుమూర్తి గారు, అంజిబాబు గారు ఇద్దరు ప్రాణ స్నేహితులు. మరి ప్రతి వారం మాట్లాడుకోవడం, కలవటం కూడా కలిసేది. వారితో పాటు నేను కూడా వచ్చేవాడు సార్, వారి హెడ్ మాస్టర్ దగ్గరికి చాలాసార్లు. మరి అటువంటి అంజిబాబు గారు ఈ రోజుని మరొకసారి ఎమ్మెల్యేగా అవటం, మరి ఆయనకి ఇంకా చెప్పమంటే ఆయన ఈ ఎమ్మెల్యే సీట్ కూడా అడగలేదండి, పిలిచి ఇచ్చారండి. పిలిచి ఆయన ఇంటికి వచ్చి మీరు కంటెస్ట్ చేయండి మా పార్టీ తరఫున అని అడిగితే ఆయన ఇంట్లోంచి వీధిలోకి వచ్చి నామినేషన్ వేసినటువంటి మహోన్నత వ్యక్తి. అదే కాదు మరి అంత ఘన విజయాన్ని కూడా సాధించారు రాష్ట్రంలో మంచి మెజార్టీతోటి. అటువంటి అంజిబాబు గారికి మా విష్ణుమూర్తి గారు ఎప్పుడో గుడికి తీసుకొచ్చి చూపించి ఒక్కసారి వారికి మా ఈ వేదాశీస్సులు అన్నీ ఇప్పించాలి ఇక్కడ ఈ విధంగా అని చెప్పి మాది ఎప్పటి నుంచో కోరిక. అది ఈ రోజుకి మరి నెరవేరింది. మా ఆలయం తరఫున కూడా అంజిబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి అన్నపూర్ణ విశ్వేశ్వరుల యొక్క ఆశీస్సులతో వారి మరింత ఉన్నతికి ఎదగాలని, మరి భీమవరం నియోజకవర్గం అన్ని విధాలుగా బాగుండాలని, రాష్ట్రం బాగుండాలని కాంక్షిస్తూ ఓం నమః శివాయ.
రథో యుజ్యతే యుజ్యతే దేవరథో లోకాయ లోకాయ దేవరథో యుజ్యతే
దేవరథో యుజ్యతే యుజ్యతే దేవరథో దేవరథో యుజ్యతే యత్ర కోతాయ యత్ర కోతాయ యుజ్యతే దేవరథో దేవరథో యుజ్యతే యత్ర కోతాయ
దేవరథ ఇతి దేవ
మనుష్యరథో యత్ర కోతాయ యుజ్యతే యత్ర కోతాయ మనుష్యరథః.
కోతాయ మనుష్యరథో మనుష్యరథో యత్ర కోతాయ యత్ర కోతాయ మనుష్యరథ ఏష ఏష మనుష్య.
నేను వచ్చేటప్పటికే తీసి.